తల్లీ తండ్రి ఓ తనయి, రచన శ్రీహరికృష్ణ. నేటి బాలలే రేపటి పౌరులు అన్నదెవరు? ముమ్మాటికి తప్పు. నేటి కాలంలో కొంతమంది మాత్రమే, అంటే వందకి ఐదు మంది మాత్రమే నిజమైన పౌరులుగా మారుతున్నారు. మిగతా వారంతా పెద్ద అయ్యి కుహనా రాజకీయ వాదుల కబంధ హస్తాల్లో నలిగిపోయి గూండాలుగా, దౌర్జన్యకారులుగా తయారవుతున్నారు. ఎక్కడుంది లోపం? ఎక్కడుంది లోపం? నా ఉద్దేశంలో ముమ్మాటికి తల్లిదండ్రుల పెంపకంలోనే ఉంది లోపం. ఎస్, దానికి ముఖ్య కారణం తల్లిదండ్రులే కాదంటారా? తల్లిదండ్రులారా, మీ గుండెల మీద చేయి వేసుకుని మరీ చెప్పండి. నా ఈ మాటలో మీలో చాలామంది తల్లిదండ్రులు కోపం తెప్పించి ఉండవచ్చు, నన్ను చంపాలన్న కోపం కూడా రా రావచ్చు. కానీ ఇది ముమ్మాటికి నిజం, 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 నిజం. మీ తల్లిదండ్రులు ఇలాగే మిమ్మల్ని పెంచారా లేదా? అలాంటిది మీరు కన్న సంతానాన్ని మీ అమ్మ నాన్నలు పెంచినట్లు పెంచలేరా? పెంచుతున్నారు. ఓ వంద మందిలో ఒకరో ఇద్దరు, మరి మిగతా వారు తప్పంతా తల్లిదండ్రులదే. మీలో కొందరికి ఆలోచన వచ్చి ఉంటుంది, అప్పటి రోజులు వేరు ఇప్పటి రోజులు వేరు అని. అవునా? అప్పుడు అమ్మ నాన్న అని పిలిచేవారు, మరి ఇప్పుడు మమ్మీ డాడీ అని పిలుస్తున్నారు. ఇంకా మామ్ డాడ్ అనే విదేశీ సాంప్రదాయ పద్ధతులు కూడా పిలుస్తున్నారు. అలా పిలిపించుకోవడానికి చాలామంది తల్లిదండ్రులు ఇష్టపడుతున్నారు. మరి పిల్లలు వారి ఇష్టానుసారంగా వారికి ఇష్టమైన విధంగా మిమ్మల్ని పిలుస్తుంటే ఇష్టపడే మీరు మరి మీ తల్లిదండ్రులు మీపై చూపించిన ప్రేమ, ఆప్యాయత, కరుణ, కోపం, దండన ఇలాంటివి మీరు మీ పిల్లలపై చూపుతున్నారా? చూపుతున్నారు. ప్రేమ, ఆప్యాయత, కరుణలు మాత్రమే. మిగతావి అంటే కోపం, దండన అనేవి మర్చిపోతున్నారు. మీ పిల్లలపై ప్రేమ చూపించండి, ఆప్యాయంగా ఉండండి, జాలి కరుణ చూపండి. కానీ వారు తప్పు చేస్తుంటే, తప్పుడు మార్గాల్లో నడుస్తుంటే వారిపై పైవన్నీ మర్చిపోయి కోపం, దండన చేయండి. అలా చేయకపోతే పిల్లలు చెడిపోవడం ఖాయం. కాబట్టి తల్లిదండ్రులు, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. నాకు ఈ డిబేట్లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అభ్యుదయ కల్చరల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ వంగ సుబ్బారావు సెలవు తీసుకుంటున్నాడు. ఇప్పటి వరకు నేటి బాలలే రేపటి పౌరులు అన్న విషయంపై చాలామంది వక్తలు వారి వారి అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఇంకా ఆఖరుగా శ్రీ అభిమన్యు గారు వారి అభిప్రాయాలను వెలిబుచ్చుతారు.
సభలో పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలకు ఆశీర్వాదాలు. ఈ అభ్యుదయ కల్చరల్ వారు నేటి బాలలే రేపటి పౌరులు అన్న టాపిక్పై డిబేట్ నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం ప్రకటించడం చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. నా చిన్నప్పుడు, అంటే నేను తొమ్మిదో తరగతి చదువుకునేటప్పుడు, మాకు హాఫ్ ఇయర్ ఎగ్జామ్లో ఇదే టాపిక్పై వ్యాసం రాయండి అని చెప్పి ఓ పది మార్కుల క్వశ్చన్ ఇచ్చేవాళ్ళు. ఏమిటి ఇంత పాత టాపిక్ని ఆధునిక కాలంలో డిబేట్కు పెట్టారు అని ఆశ్చర్యం వేసింది. కానీ వారి ఆలోచన సబబే అనిపించింది. చాలామంది వక్తలు వారి వారి అభిప్రాయాలను వెలిబుచ్చారు. ఆఖరిగా మాట్లాడిన శ్రీ వంగా సుబ్బారావు గారు తప్పంతా తల్లిదండ్రులదే అని చెప్పిన దానికి నేను అంగీకరించను. ఎందుకు అంగీకరించను అంటున్నానంటే, వాస్తవంగా జరిగిన నాకు తెలిసిన ఓ విషయం మీ ముందు ఉంచుతా. దయచేసి అందరూ నిశ్శబ్దంగా విని నిశితంగా ఆలోచిస్తారని ఆశిస్తూ, ఏం పెళ్లి కూతురా, ఎన్ని బస్తాల బియ్యం తిన్నావేమిటి? బియ్యం తింటే పెళ్లి రోజున వాన వస్తుంది అంటారు, ఏకంగా తుఫానే వస్తుంది. ఇది మరీ అన్యాయం అవయ్యా. ఏదో కొద్ది, అది కూడా కొంచెం బెల్లం నంచుకుని తినేదాన్ని, అంత మాత్రానికి ఇంత వాన? బహుశా ఆయన కూడా ఎక్కి కూడా ఇలా తినే అలవాటు ఉందేమో. ఇద్దరిది కలిపి దంచి కొడుతుంది వాన. మ్యారేజ్ హాల్ తీసుకున్నాడు కాబట్టి సరిపోయింది మీ నాన్న. అదే మీ అక్క పెళ్ళిలాగా ఇంటి ముందర పందిరేసి చేసుంటే ఎంత అవస్థ అయ్యేదో. ముహూర్త టైం కన్నా కొంత తెరిపిస్తే స్నేహితులు ఇంకా రావాల్సిన వారు రావడానికి వీలుంటుందిరా సత్యం. తగ్గిపోతుందిలే బావా, కంగారు పడకు. ఇంకా మూడు గంటలు ఉందిగా ముహూర్తానికి. బాజా భజంత్రీల హోరులో, తగ్గుముఖం పట్టిన వాన జోరులో హోరులో వేద మంత్రాల సాక్షిగా ఒకటైన ఆకాష్ అనుల మీద అక్షంతల వాన కురిసింది. ఆకాష్ది చిన్న బిజినెస్. వాళ్ళ నాన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెడ్ గుమాస్తాగా చేసి బాగానే కూడబెట్టాడు. హైదరాబాదులో ఓ ఇల్లు, నిజామాబాదులో ఓ ఇల్లు కట్టించి బ్యాంక్ బ్యాలెన్స్ని బాగానే పెంచాడు సుందరయ్య. హాయిగా ఆనందంగా సాగుతున్న వారి జీవితాల్లోకి మరో బుజ్జి ప్రాణి ప్రజ్వల ప్రవేశించి అందరినీ ఆనంద డోలికల్లో ఊగించింది. పది సంవత్సరాలు గడిచాయి. అలా ఆనంద సాగరంలో అనుకోని వాయుగుండంగా గుండెపోటు వచ్చి మంచాన పడ్డారు సుందరయ్య. ఇంకా ఎక్కువ కాలం బతకను అనుకున్నాడో ఏమో, ఓ లాయర్ని పిలిచి రెండిళ్ళు కొడుకు పేర, బంగారం అంతా కోడల పేర, బ్యాంకు బ్యాలెన్స్ తాలూకు యాభై లక్షలు మనవరాలి పేర రాసి దానికి గార్డియన్గా కొడుకు ఆకాష్నిచ్చేసి వీలునామా రాసి అందనంత దూరానికి చేరిపోయాడు. అసలు కథ అప్పుడు మొదలైంది. A friend in deed is in deed అన్నదానికి ప్రతీక అనుకున్నాడు ఏమో తెలియదు, కానీ ఆకాష్ తన ఫ్రెండ్ బాధల్లో ఉంటే తన కూతురు బ్యాంక్ బ్యాలెన్స్కి గార్డియన్గా ఉన్న దాని యాభై లక్షలకి ఐదు లక్షలకి తగ్గించేసి నిజమైన స్నేహితుడు స్నేహితుడు అనిపించుకోవాలని ఫ్రెండ్కు ఎటువంటి దస్తావేజులు రాయించుకోకుండా సమర్పించాడు.
అదేంటండి, మావయ్య గారు దాని పేరు రాసిన దాన్ని తీసి మీ ఫ్రెండ్కి ఇస్తే ఎట్లా? కనీసం డాక్యుమెంట్స్ అన్న రాయించుకోలేదు. ఇలా చేసేటప్పుడు కనీసం నాకు మాట చెప్పి ఉండొచ్చు కదా అంది. అంటే అని నీకు చెప్పాలా? అయినా వాడు మొత్తం అంతా రెండు మూడు నెలల్లో ఇచ్చేస్తా అన్నాడు. రెండు మూడు నెలల్లో ఇవ్వడానికి రెండు వందలు మూడు వందలు కాదు కదా, నలభై ఐదు లక్షలు. ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు మన పరిస్థితి ఏమిటి? పైగా అప్పిచ్చినట్లు ఏమీ రాయించుకోలేదు కూడాను. ఒకవేళ ఎగ్గొట్టిపోతే ఏంటి సంగతి? చెత్ నార్మై వెధవాపశకును కోతలు నువ్వును. చెప్పానుగా వాడు అలాంటి వాడు కాదని. అయినా ఇదంతా మా నాన్న సంపాదించిన ఆస్తి, నేను ఎలాగైనా ఖర్చు చేస్తాను. మీ నాన్న ఏమన్నా కట్నం తెచ్చాడా నాకేమన్నా? అబ్బో మీరే అప్పుడు మరీ దయార్ద్ర హృదయంలాగా మాకు కట్నం వద్దు, ఏమీ వద్దు, పెళ్ళి బ్రహ్మాండంగా చేయండి చాలు అని గొప్పగా చెప్పారుగా. అబ్బో చేశారులే మా గొప్పగా. రెండు బ్యాచ్లు పడుతుండగా మూడో బ్యాచ్కి అన్నం పెట్టడానికి మూడు గంటలు చేశారు. మూడు వందల మంది వస్తారని చెప్పి ఆరు వందల మంది వస్తే ఇలాగే అవుతుంది మరి. అలా అలా రాజుకున్న నిప్పు ఆఖరికి పెద్దదై పెద్ద మంటై అప్పు పుచ్చుకున్న ఆ సోకాళ్ళు గొప్ప స్నేహితుడు పలాయన మంత్రం తీసుకుని ఉడాయించాడు. అలా రగిలిన ఆ మంటల్లో ఐదేళ్లు గడిచాయి. నాన్న ఇంటికొచ్చి వారం రోజులైంది, ఎక్కడికి వెళ్ళారమ్మా? నాకేం తెలుసు, నన్ను సతాయించకపో, పోయి హోంవర్క్ చేసుకో. ఉండు నాన్నకే ఫోన్ చేస్తా. హలో నాన్న, ఎక్కడికి వెళ్ళావు? వారం రోజులైంది. అమ్మని అడిగితే చెప్పదు. తొందరగా రా నాన్న. వస్తా తల్లి, అర్జెంట్ పని ఉంది, ఇంకో రెండు గంటల్లో వస్తా, సరేనా? అలాగే నాన్న. అమ్మా నాన్న వచ్చాడే. అయితే ఏంటి, హారతిచ్చి ఆహ్వానించాలా అంటే విసవిస వంటింట్లోకి వెళ్ళిపోయింది. నాన్న నువ్వంటే అమ్మకెందుకు కోపం? అసలు మీరిద్దరూ ఎందుకు మాట్లాడుకోరు చెప్పు నాన్న. నీకు చెప్పిన అర్థం కదమ్మా, వెళ్ళి పడుకో. అమ్మ చెప్పదు, నాన్న చెప్పడు, ఏమిటో అంటూ నిద్రలోకి జారిపోయింది ప్రజ్వల. అమ్మా నాన్నేడే, పొద్దుటే వెళ్ళిపోయాడు. రాత్రేగా వచ్చాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏట్లోకి అంటూ అను వాళ్ళ నాన్నకి ఫోన్ చేసింది. నాన్న మళ్ళీ కథ మామూలే, ఇక్కడ మేము ఉండలేము నాన్న. పిల్ల అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నా. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే రోజు కూడా గడవడం కష్టంగా ఉంది నాన్న. ఆస్తులన్నీ హారతికి అర్పణం చేసేసాడు.
మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుపోండి నాన్న, తీసుకుపోండి అంటూ బావురుమంది. చూస్తూ ఉండగానే మరో ఎనిమిదేళ్ళు గడిచాయి. తాతగారి ఊరిలోనే ఇంజనీరింగ్ చదివి పట్టాపుచ్చుకుంది ప్రజ్వల. అను తను నేర్చుకున్న టైపు షార్ట్ హ్యాండ్ పుణ్యమహాని వాళ్ళ నాన్నగారి స్నేహితుడి సహకారంతో మంచి కంపెనీలో స్టెనోగా జాయిన్ అయ్యి నెలకి ఇరవై ఐదు వేలు సంపాదించుకుంటుంది. అలా సాఫీగా జరుగుతున్న సమయంలోనే లాయర్ నోటీస్ అందుకుంది. తను రమ్మన్నా రావడం లేదని, ఇంకా రాకపోతే తమకు విడాకులే శరణ్యమని ఆ నోటీసు సారాంశం. Case number two nought eight by D by sixteen, Akash versus Anuradha. చెప్పండి ఆకాష్, మీరు మీ భార్యని కాపురానికి తీసుకెళ్దామని చెప్పినా కూడా ఆమె రానంటోందని, ఆమె కనుక ఇంకా కాపురానికి రాకపోతే విడాకులు మంజూరు చేయాలని మీ అమ్మాయి ప్రజ్వలను మీకే అప్పగించాలని మీ ప్రార్థన, అవునా? అంతే your honour. చెప్పమ్మా, మీ ఆయన ఆకాష్ మిమ్మల్ని కాపురానికి రమ్మన్నా మీరు రావడం లేదని, మీ అమ్మాయిని తనకే ఇవ్వాలని, ఒప్పుకోని పక్షంలో మీ ఇద్దరికి విడాకులు మంజూరు చేయాలని కోరాడు. అందుకు మీ సమాధానం? క్షమించండి your honour, వారిని ఆకాష్ అనే పిలవండి, మా ఆయన అని చెప్పకండి. ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా? అంటే నేను నా కాళ్ళ మీద నిలబడి సంపాదించుకున్న సొమ్మును కూడా వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఆస్తులన్నీ అమ్ముకుని పిల్ల పేరు మీద పెట్టిన డబ్బులన్నీ స్నేహబంధానికి ఓ స్నేహితుడికిచ్చి వాడు తెడ్డు చూపించి పలాయన మంత్రం చిత్తగిస్తే ఇప్పుడు మేము గుర్తొచ్చామా? అసలు ఎనిమిదేళ్ల క్రితమే నేను నన్ను గృహహింస పెడుతున్నాడని ఓ చిన్న కేసు ఫైల్ చేస్తే ఈ మహానుభావుడి గతేంటి? ఆడపిల్ల దాని బతుకు నాశనం అవుతుందని ఎప్పటికైనా మార్పు రాదా మారడా అని ఎన్నాళ్ళు ఎదురు చూశా. ఇంకా నాలో ఓర్పు సహించింది. దయచేసి మాకు విడాకులు మంజూరు చేయండి. ఇంకా పిల్ల పిల్ల విషయం అంటారా, అది మేజర్ అయింది, ఆ విషయం దానికే వదిలేయండి. దయచేసి ఎంత తొందరగా మాకు విడాకులు ఇప్పిస్తే అంత మంచిది your honour. Court is adjourned. Case పూర్వపరాలను పరిశీలిస్తే ఆకాష్ కానీ అనురాధ కానీ కలిసి కాపురం చేయడానికి ఒక అంగీకారానికి రాలేదు కాబట్టి వారిద్దరికీ విడాకులు మంజూరు చేయడం అయింది. ఇంకా వారి కుమార్తె విషయానికి వస్తే అది ఆమె నిర్ణయానికి వదిలేయటం జరిగింది. తను ఎవరి దగ్గరైనా ఉండవచ్చు. క్షమించండి your honour, వారి కుమార్తెను నేనే నేనే ప్రజ్వలను, నేనే నేనేమైనా చెప్పుకోవచ్చా? ఇలా బోన్లోకి వచ్చి చెప్పమ్మా. అయ్యా, మీరు మా తల్లిదండ్రులకు విడాకులు మంజూరు చేశారు. నన్ను ఎవరి దగ్గరికైనా వెళ్ళవచ్చు అని తీర్పు కూడా ఇచ్చారు. చిన్నప్పుడు అతి గారాభంగా చూసుకుని ఆస్తులన్నీ అమ్ముకుని అప్పుల పాలైన తండ్రి దగ్గరికి వెళ్ళనా? మేము చచ్చాము బ్రతికము అని ఆలోచించిన తండ్రి దగ్గరికి వెళ్ళనా? మగతోడు లేకుండా ప్రస్తుత రోజుల్లో బతకలేమని ఆయన భయపడి మగతోడు కోసం తండ్రి దగ్గరికి వెళ్ళాలా?
తండ్రి పట్టించుకోకపోయినా ఏదో మా తాతగారి దయాదాక్షిణ్యాల పుణ్యమా అని మాకు చేయూతనిచ్చి ఆయన ఆఖరి క్షణాల్లో మా అమ్మ నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకోవే అని అమ్మకి చెప్పి కన్ను మూసిన తాతగారి మాటకి విలువనిచ్చి నన్ను పెంచి పెద్ద చేసిన అమ్మ దగ్గరికి వెళ్ళనా? తన సాంసారిక జీవితం అంతా కష్టాలతోనే గడిపి కరిగిపోయి జీవోత్సవమైన అమ్మ దగ్గరికి వెళ్ళనా? ఒకవేళ నాకు పెళ్ళే కుదిరితే కన్యాదానం ఎవరు చేస్తారు? బయట వాళ్ళ కోసం భార్యను వదిలేసిన ఆయన, భర్తని వద్దనుకున్న ఈమెన ఎవరెవరితో కలిసి నా పెళ్ళి చేస్తారు? నా కన్న తల్లి తండ్రి బతికుండి కూడా పరాయి వాళ్ళ కన్యాదానం చేస్తుంటే వద్దు వద్దు సార్, నాకు మా అమ్మ నాన్న ఇద్దరు కావాలి. వారిద్దరూ చేసిన తప్పుకు నేను ఎందుకు బలవ్వాలి? అది నాకు ఇష్టం లేదు. దయచేసి మీరు ఇచ్చిన తీర్పును కొట్టి పారేయండి. మా అమ్మా నాన్నలకు విడాకులొద్దు, విడాకులొద్దు. నాకు దూరమైన అమ్మా నాన్నల ప్రేమాభిమానాలు కావాలి సార్, మళ్ళీ కావాలి సార్. ఈ విధంగా నేను ఓ మా అమ్మ దగ్గరే ఉండాలి. నా గురించి తన జీవితాన్ని అంతా దారపోసింది. ఇద్దరూ మనసు మార్చుకుని మళ్ళీ సహజీవనం కొనసాగించండి అని తీర్పునివ్వండి సార్. మీరు అలా తీర్పును మార్చకపోతే ఆత్మహత్య చేసుకుంటా. అది తప్పని తెలుసు, కోర్టులో ఇలా మాట్లాడకూడదు అని కూడా తెలుసు. నేను ఆత్మహత్య చేసుకుంటే అప్పుడు నా శవాన్ని ఎవరు తీసుకెళ్తారో తీసుకెళ్ళమనండి. అంతేగాని మీరు వారికి విడాకులు మంజూరు చేయకండి, దయచేసి మంజూరు చేయకండి సార్, ప్లీజ్. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇప్పుడు చెప్పండి సార్, తల్లిదండ్రుల వల్ల పిల్లలు చెడిపోతున్నారా? కోప్పడితే దండిస్తే పిల్లలు బాగుపడతారా? తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లల మనసులో నాటుకుపోతాయి. తల్లిదండ్రులుగా మంచిగా ఉంటే పిల్లలు మంచివారిగా ఉంటారు. ముఖ్యంగా కావాల్సింది పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ ముద్దొస్తే ముద్దెట్టుకుని అల్లరి చేస్తే దండించడం తప్పు కాదు. అతి గారాబం చేసినా అతిగా దండించినా ఆ ప్రభావం పిల్లలపై ఉంటుంది. అందుకే ప్రతి తల్లి తండ్రి వారి సంతానాన్ని సక్రమంగా పెంచితే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పడానికి నేను వెనుకాడను సార్. సెలవు, నమస్కారం. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.